Hello everyone, welcome to Madhus Home Tips. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే శారీ బ్యాగ్స్ అండి. ఈ శారీ బ్యాగ్స్ అనేవి మనకు అమెజాన్, flipkart అన్నింటిలోనే దొరుకుతున్నాయి. ఇంకా వీటి organization, వీటి క్వాలిటీ అవి ఎలా ఉన్నాయి ఏంటి ఇవి అనేది ఈ వీడియోలో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి వెళ్ళి దీని క్వాలిటీ ఎలా ఉంది, ఇవి ఎంత ప్రైస్ పడ్డాయి ఏంటి అనేది మీకు మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను. స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఇంకా ఈ శారీ బ్యాగ్స్ అనేవి ఆర్గనైజర్స్ అండి. మీరు శారీ ఆర్గనైజర్స్ అని కానీ, శారీ బ్యాగ్స్ అని కానీ, లేదా క్లాత్ ఆర్గనైజర్స్ అని కానీ ఇలా ఏం సెర్చ్ చేసినా సరే ఇవైతే మనకు కనిపిస్తాయి. ఇవి మొత్తం 12 బ్యాగ్స్ అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. అంటే ప్యాక్ ఆఫ్ 12 అనమాట. అందులో 6 ఏమో ఇలాగా రెడ్ కలర్ ఈ పువ్వులతో ఉన్నవి, 6 ఏమో బ్లాక్ అండ్ వైట్ వచ్చాయి. ఇవి నేను ఇప్పుడు కొన్నవి కాదండి, ఆల్రెడీ ఇంతకు ముందు కూడా నేను ఈ శారీ బ్యాగ్స్ ఒక 2 years back కూడా పెట్టుకున్నాను. అవన్నీ కూడా నార్మల్ అంటే ఇలాగ డిజైన్ ఏమీ లేకుండా నార్మల్ గా ఉండేవన్నమాట. ఇంకా అవి కొంచెం పాడయ్యాయి అని చెప్పి నేను ఇవైతే ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. వీటి వల్ల ఎంత యూజ్ అంటే నిజంగా ఇప్పుడు రెంట్ హౌసుల్లో వాటిలో ఉన్న వాళ్ళు కొందరికి బీరువాలు అవి ఉండవు కదా, ఏవైనా మంచి బట్టలు అంటే పట్టు చీరలు లాంటివి కానీ లేదా మంచి డ్రెస్సులు కానీ ఇలాంటివి ఏవైనా మనం గనక పెట్టుకోవాలి అంటే నార్మల్ గా షెల్ఫ్ల్లో పెట్టుకుంటే కొన్ని ఇళ్లలో అయితే షెల్ఫ్లకి తలుపులు కూడా ఉండవు కదా, మొత్తం అంతా కూడా డస్ట్ పట్టేసినట్టుగా చెమ్మ పట్టేసినట్టుగా అయిపోతాయి కదా. అలా అవ్వకుండా ఉండటానికి ఇవైతే చాలా యూజ్ అవుతాయండి. ఇంకా మేము ఉంటున్నది రెంట్ హౌసే కాబట్టి నాకైతే ఇవి చాలా బాగా ఉపయోగపడ్డాయి. చూసారు కదా బ్యాగు, ఇందులోని ఈజీగా 6 to 8 saris పడతాయి. మనం ఆ శారీ సైజ్ ఎంత ఉందో చూసారు కదా బ్యాగు, ఆ ప్రకారంగా శారీ మడత పెట్టుకొని ఈ విధంగా మనం ప్లేస్ చేసుకుంటే చూడండి, నేను ఇప్పుడు ఇంచుమించుగా ఇందులో 8 శారీ వరకు కూడా పెట్టాను. ఇలా మనం స్ట్రైట్ గా అయినా పెట్టుకోవచ్చు, లేదంటే హాఫ్ కి ఫోల్డ్ చేసైనా మనం పెట్టుకోవచ్చు. ఇంకా దీనిలో ఉన్న ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఏ శారీస్ పెట్టాము ఏంటనేది ఆ ముందుని కవర్ ఉంది చూసారా, అందులోంచి మనకి ఈజీగా మనం చూసుకోవచ్చు అనమాట. ఎన్ని శారీస్ పడతాయి, ఏమేమి ఇందులో ఉన్నాయి అనేవి కూడా మనకి కన్ఫ్యూజన్ లేకుండా ఉండొచ్చు. ఇప్పుడు మనం మీరు అనుకోవచ్చు దానికోసం ఈ బ్యాగ్సే తెప్పించుకోవాలా, ఏం నార్మల్ గా పెట్టుకోకూడదు, మామూలు మనకి షాపింగ్ మాల్ బ్యాగ్స్ వస్తాయి కదా అలాంటి వాటిలో అయినా పెట్టుకోవచ్చు కదా అని మీరైతే అనుకోవచ్చు. కానీ అలా కాదు, వీటిలో అయితే నార్మల్ షాపింగ్ మాల్ బ్యాగ్స్ లో అయితే ఏమున్నాయో మొత్తం బయట తీసేదాకా తెలీదు. ఇందులో చూసారు కదా, ఇప్పుడు ఇలా మొత్తం అన్ని పెట్టేసి మనం ఇలాగా క్లోజ్ చేసుకుంటే ఫస్ట్ ఏంటంటే డస్ట్ అనేది అస్సలు లోపలికి పోదు, బ్రీతబుల్ కూడా, ఇవి గాలాడుతుంది. అండ్ చూసారు కదా ఇలాగా మొత్తం ఏ ఏ కలర్స్ ఏ ఏ శారీస్ ఏం పెట్టాము, ఏ డ్రెస్సులు పెట్టాము అనేవన్నీ కూడా మనం ఈజీగా చూసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఈ వైట్ కలర్ లో ఉన్నది నేను ఆల్రెడీ ఇంతకు ముందు కొనుక్కున్నాం అనమాట.
వీటితో కంపేర్ చేస్తే ఇప్పుడు కొనుక్కున్న కొత్త బ్లాక్ కలర్వి కొంచెం చిన్నగా ఉన్నాయి, వైట్ కలర్వి కాస్త పెద్దగా అనిపించాయి నాకు. అంటే ఇప్పుడు 8 శారీస్ పట్టే దగ్గర 10 శారీస్ పట్టేలాగా అనమాట. వెడల్పు పొడవు కూడా కొంచెం ఎక్కువగానే అనిపించాయి. కానీ ఇవి మరి చిరిగిపోయాయి అనమాట ఒక సైడ్కి కొంచెం, అందుకని చెప్పేసి నేను మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నా. ఇవన్నీ ఆల్మోస్ట్ ఇంతకు ముందు పెట్టేసినవి అనమాట, సర్దేసినవి, అందుకే మరి ఇవైతే నేను తీయటం లేదు. ఇంకా ఇందులో అయితే ఒక 10 శారీస్ దాకా కూడా ఈజీగా మనం పల్చగా ఉన్న శారీస్ అయితే 10 దాకా కూడా ప్లేస్ చేసుకోవచ్చు. ఈవెన్ శారీసే కాదు, డ్రెస్సుల్ని కూడా మనం ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మంచి బయటికి వేసుకునే డ్రెస్సులు లాంటివి ఉంటాయి కదా, అలాంటివి కూడా ఇప్పుడు నేను ఇందులో పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇది చూసారు కదా, మనం కొనుక్కున్న కొత్త బ్యాగ్ కన్నా కూడా కాస్త పెద్దగా ఉంది ఈ పాత బ్యాగ్స్ అనమాట ఇవి. ఇదిగో ఇలాగా డ్రెస్సుల్ని కూడా మనం వీటిలోని ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకా వీటి కాస్ట్ విషయానికి వస్తే నాకు అరౌండ్ 250 ఎంతో పడిందండి. మీకు లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, మీరు అవి కొట్టి చూడండి. చూసారు కదా, ఇలా ఉంటుంది. దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి. ఒక జిప్ అయితే ఇచ్చారు, ఇది ప్లాస్టిక్ జిప్పే కానీ పర్వాలేదు, బాగానే ఉంది క్వాలిటీ. నేను పాత వాటితో పోలిస్తే వీటి జిప్ క్వాలిటీ బాగుంది. పాత వాటికి కొంచెం జిప్ క్వాలిటీ కొంచెం బాగాలేదు, వీటికి జిప్ క్వాలిటీ బాగుంది. అండ్ క్లాత్ కూడా చూసారు కదా, ఈ విధమైన క్లాత్ అనమాట. కొంచెం బ్రీతబులే, మొత్తం లోపల మాయిశ్చర్ ఏమీ మనకి పట్టదు. ఇంకా ఇవి మొత్తం నేను 12 బ్యాగ్స్ అనమాట. ఇవి ప్యాక్ ఆఫ్ 12 నేను ఆర్డర్ పెట్టుకున్నా. వీటిలో ఇంకా 20, 30 ఇలా అన్నీ ఉంటాయి. వాటిని బట్టి వాటి కాస్ట్ కూడా పెరుగుతుంది. అన్నీ నేను సర్దుకున్న తర్వాత చూడండి ఎంత నీట్గా ఎంత బాగా ప్లేస్ చేసుకున్నానో చూసారా. ఈ విధంగా మనం మొత్తం అన్నిటినీ కూడా మనం ప్లేస్ చేసుకోవచ్చు. నాకు ఆల్రెడీ పాత బ్యాగ్స్ కొన్ని ఉన్నాయి కాబట్టి అవి ఇవి కలిపి నేను ప్లేస్ చేసుకున్నా, మిగతావైతే పక్కన పెట్టి ఉంచుకున్నా. ఇలా ఓపెన్ అల్మరాస్ ఉన్న వాటికైతే మనకి ఇలాంటివి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇలాంటి శారీ బ్యాగ్స్ ఇవి శ్రీజపాప బట్టలు ఇంకా కొత్త బట్టలు అన్నీ కూడా నేను ఇందులోనే ప్లేస్ చేసుకున్నా. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే, యూస్ఫుల్ అనుకున్నట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం stay tune to Madhus Home Tips. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.